జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, ప్రస్థానత్రయము అని వేటిని అంటారు? వాటిని రచించిన వారు ఎవరు? ప్రస్థానత్రయము అని ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రములను వీటిని ప్రస్థానత్రయము అంటారు. వీటిని రచించినది ఆది శంకరాచార్యులు వారు. ఈరోజు ఇంకొక మంచి విషయం, కృష్ణస్తు భగవాన్ స్వయం అంటే అర్థమేమిటి? శ్రీకృష్ణుడే సాక్షాత్ భగవంతుడు దీని అర్థము. నరనారాయణులు అని ఎవరిని అంటారు? నరనారాయణులు అంటే శ్రీకృష్ణుడు, అర్జునుడు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.